హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక చక్కని చిత్రకథకు సంబంధించిన వీడియోలోకి వెళ్తూ ఉన్నాం. మన ఛానల్కి స్వాగతం మిత్రులారా. Sahithi Kala Yatra Fest అనే మన ఛానల్కి ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోని ప్రారంభించుకుందాం. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా మనవి. Dear friends, please like, share and subscribe. ఈరోజు మనం ఒక జీవన సామాజిక చక్కని కథను చూస్తూ ఉన్నాం. ఇదే ఆత్మగౌరవం. ఆత్మగౌరవం చిత్రకథకు స్వాగతం. ఆత్మగౌరవానికి కథ ఇచ్చే సినిమా ఇది. ఈ సినిమా 1965 సంవత్సరం నాటి సినిమా. ఇది కళారత్న సినీరత్నం కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో రూపొందిన మన హృదయాల ఊపిరిలోకి మెలిపెట్టే ఒక చక్కని కథాంశంతో మీ ముందుకు వచ్చింది. ఈ కథ సారాంశం: ఒక సాధారణ రైతు అన్నయ్య వెంకటేశ్వరరావు రామయ్య ఈ పాత్రలో గుమ్మడి గారు నటించారు. తన చెల్లెమ్మ కొడుకు శ్రీనివాసరావుగా అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. ఈయన్ను శ్రీనివాసరావును దత్తత తీసుకుంటారు. అయితే ఆయన భార్య వరహాలు సినిమాల్లో రహస్యంగా ఉద్భవించే భావోద్వేగాల నాయకత్వంతో ఆమె దీన్ని వ్యతిరేకిస్తుంది. ఆమె మన మధ్యతరగతి సంబంధాల్ని తన చెల్లెమ్మ కుమారుడిని దత్తతకు ఇవ్వాలంటూ గట్టి నిర్ణయాన్ని సూచిస్తుంది. ఈ ఆత్మగౌరవం అనే అంశం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇందులో కీలక నటులకు ఒక పరిచయం. శ్రీనివాసరావుగా అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. సావిత్రి మరియు సరళగా కాంచన గారు నటించారు. ఈ కథలో ప్రేమను పంచే వ్యక్తిత్వం త్యాగరూపంగా ఈమె నటించారు. గీతాదేవిగా రాజశ్రీ గారు, రామయ్యగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, జమీందార్ వరహాలరావుగా రేలంగి వెంకటరామయ్య గారు, వెంకటేశ్వరరావు భార్యగా సూర్యకాంతం గారు నటించారు. ఇంకా అంతేకాకుండా సహాయ పాత్రల్లో చలం గారు, అల్లు రామలింగయ్య గారు, రమణారెడ్డి గారు కూడా పాత్రలకు తగ్గట్టుగా చక్కగా నటించారు. ఆత్మగౌరవం ఆత్మగౌరవం 1965 చిత్రానికి సంబంధించిన అన్ని అవార్డులు, ప్రత్యేక గుర్తింపులు, మరి కొన్ని అరుదైన విషయాలు ఇప్పుడు మనం సమగ్రంగా సమీక్షించుకుందాం. ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు గుర్తింపులు: Nandi award 1965 best feature film బ్రాంజ్కు ఎంపిక చేయబడింది. నంది అవార్డు 1965 సంవత్సరానికి ఈ కథకు సంబంధించిన best story writer Shri Gollapudi Muralirao గారు మరియు యుద్ధనపూడి సులోచన రాణి గారు తగిన గౌరవం అందుకున్నారు. ఇక అంతర్రాష్ట్ర గుర్తింపు కూడా సెకండ్ బెస్ట్ ఫీచర్గా కూడా ఇది గుర్తింపు తెచ్చుకుంది. అంతర్జాతీయ ప్రదర్శన ఆసియా మరియు ఆఫ్రికా ఫిల్మ్ ఫెస్టివల్ తాష్కెంట్, ఉజ్బెకిస్తాన్లో ఇది స్క్రీన్ చేయబడింది, స్క్రీన్ ప్లే చేయబడింది. కె విశ్వనాథ్ గారి కెరీర్లో ఇది ఒక గొప్ప మైల్ స్టోన్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఈ చిత్రంతోనే ఆయన ఒక డైరెక్టర్గా తన యాత్రను ప్రారంభించారు. వినోదవేత్త కొన్ని మూలాలు నేషనల్ ఫీచర్ ఫిల్మ్ ఎంగ్రేషన్ లాంటివి కూడా అందుకున్నట్టుగా పేర్కొన్నాయి. అరుదైన మరియు కొన్ని ముఖ్యమైనటువంటి ప్రత్యేకమైన విషయాలు చూద్దాం. ఇది మొదటి కథా చిత్రం. దర్శకుడు కె విశ్వనాథ్ గారు దాదాపు 35 ఏళ్ల వయసులో డైరెక్టర్గా అభివృద్ధి చెందారు. ఇదే ఆయన డైరెక్టర్గా మారడానికి ఒక మలుపు తిప్పిన దశ. నవీన రచయిత్రి ఆధారంగా ఇది యుద్ధనపూడి సులోచన రాణి రచించిన నావెల్ ఆధారంగా రూపొందినది. ఆమె కథాతత్వం ఇప్పటికీ తెలుగులో చారిత్రక విశ్లేషణకు ప్రాముఖ్యతనిస్తుంది. సర్కాస్టిక్ సంగీతకారుడు, సంగీతం శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు. సాంప్రదాయ బాణీలు ఎంతో విజయవంతమయ్యాయి. పాటల శ్రేణి, పాడుట ఈ చిత్రానికి ఎంతో బలాన్నిచ్చింది. ఇక ఇందులో సహాయ పాత్రకారులు చిత్రంలో చిన్నపిల్లలు మాస్టర్ బాబు, బేబీ శ్యామల ఇతరులు ఈ చిత్రంలో చక్కని పాత్రల్లో నటించారు. బలమైన సహాయ నటన గుమ్మడితో పాటు అల్లు రామలింగయ్య గారు, రమణారెడ్డి గారు వంటి కమెడియన్స్తో కలిసి చలం గారు 10 ఏళ్ళు చిన్నగా జీవనాధారణకు కొత్త స్పర్శ ఇచ్చారు. ప్రధాన మరియు కొన్ని అరుదైన నట పరిచయాలు.
శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు అనగా వాసుగా ఈ కథ హీరో వాసు. ఈ పాత్రలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. సావిత్రిగా కాంచన గారు నటించారు. ఈమె తమిళ మరియు కన్నడ నటీమణిగా ప్రఖ్యాతిగాంచారు. ఇక ఈ పాత్ర అరుదైన కొన్ని వివరాలు ఈ పాత్రలకు సంబంధించిన ఆత్మగౌరవంతో తెలుగు ప్రేక్షకులు ఎంతో మరి ముడివేసుకొని పెనవేసుకొని ఉన్నారు. ఈ పాత్రలు వారిలో ఎంతో భావోద్వేగాన్ని, భావాల్ని చక్కని మనోరంజితమైన పాటలతో ఆకట్టుకున్నాయని చెప్పవచ్చు. గీతాదేవిగా రాజశ్రీ గారు నటించారు. ఈమె తెలుగుతో పాటు తమిళంకి కూడా పరిమితి కలిగిన నటి. సరళమైన ప్రేమాభిమాన పాత్రలో గుర్తింపు పొందారు. రామయ్యగా శ్రీ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటించారు. ఈ కథలో అద్దం పట్టినట్టు రైతు చిత్రాన్ని కుటుంబ భావచిత్రంలో విశేషంగా ప్రతిబింబించారు. జమీందారు వరహాలరావుగా శ్రీ రేలంగి వెంకటరామయ్య గారు నటించారు. చలం నిర్మాణంలో మాస్టర్ కీలక ట్విస్ట్ కోణంలో ఈ పాత్ర కనిపిస్తుంది. భార్య సంతానలక్ష్మిగా శ్రీమతి సూర్యకాంతం గారు నటించారు. సూర్యకాంతం గారు చాలామందికి పరిచయమైనటువంటి ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి నటీమణి. ఈమె మధుర నిజ జీవిత మాతృత్వ వేషాల్లోనూ అత్తగారి వేషాల్లోనూ ఎంతో ప్రసిద్ధి చెందారు. తల్లి శాంతమ్మగా హేమలత గారు నటించారు. ఈమె 100% 100+ అనగా 100 పైగా చిత్రాల్లో నటించి ప్రాముఖ్యత కలిగి ఉన్నారు. ఈ సినిమాలో సంతాపాత్మక దృష్టిలో ముఖ్య స్థానం సంపాదించారు. ఇతర సహాయ పాత్రలు చలం గారు, అల్లు రామలింగయ్య గారు, రమణారెడ్డి గారు, మాస్టర్ బాబు, బేబీ శ్యామల వీరు నటించారు. ఇంకొన్ని అరుదైన మరియు ఆసక్తికరమైన విశేషాలు చూద్దాం. ప్రపంచ స్థాయి చిత్రోత్సవ ప్రామాణికంగా తాష్కెంట్ ప్రదర్శనలో ఇది తెలుగులో అంతర్జాతీయ గుర్తింపు పొందిన మొదటి చిత్రాలలో ఒకటి. పాత్రలు ఎంతో అద్భుతమైన వైవిధ్యం కలిగినవి. రైతు మరియు జమీందారు మరియు పిల్లలు నటించినటువంటి చక్కని దృశ్యాల వరకు అన్ని పాత్రల్లో నటీనటులు విభిన్న అనుభూతిని పంచారు. ఆశావాద భరిత దృక్పథంతో కుటుంబ విలువలు, గౌరవానికి ఇచ్చే ఆమోదం, వ్యక్తిగత స్వాతంత్ర్యాన్ని దృఢంగా సంయోగించే గొప్ప కథా చిత్రం ఇది. పాత్రల పరిచయం. ఆత్మగౌరవం 1965 సినిమా నాటి సినిమా పాత్రలు. శ్రీనివాసరావుగా అనగా వాసు హీరో పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. ఈయన ఒక పల్లె రైతు, ఇంటి వాత్సల్యంతో పెరిగిన మేధావి అయినటువంటి ఒక చక్కని యువకుడు. చిన్ననాటిలోనే తన తల్లి చేతిలో వదిలి అన్నయ్య రామయ్య దంపతులు దత్తత తీసుకుంటారు. మంచి సంస్కారం, గౌరవం కలిగిన వ్యక్తిగా ఎదుగుతాడు. ప్రేమ, ఆత్మగౌరవం మధ్య ఊగిసలాడే పాత్ర. శాంత అనగా ఇది సావిత్రి పాత్ర కాంచన గారు నటించారు. వాసుకు జతగా ఏర్పడే అందమైన యువతి పాత్ర ఇది. నిస్వార్థ ప్రేమను సూచించే త్యాగమూర్తి, కుటుంబ ప్రతిష్టకు బాధ్యత వహించే నారి. ఇక గీతాదేవిగా శ్రీమతి రాజశ్రీ గారు నటించారు. జమీందార్ వరహాలు రావు కుమార్తెగా ఈమె నటించారు. మరి ఇది ఒక చక్కని వ్యక్తిత్వంతో వాసుని ప్రేమించే యువతగా ఈమె నటించారు. ఆమె ప్రేమ కథలో గంభీరమైనటువంటి మలుపులు వస్తాయి. ఇక రామయ్యగా శ్రీ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటించారు. రైతు కుటుంబానికి చెందిన మంచితనానికి నిదర్శనమైన పెద్దన్నయ్య పాత్ర ఇది. వాసును చిన్ననాటి నుంచి తండ్రిగా సంరక్షిస్తాడు. ఆత్మగౌరవానికి నిలువెత్తు ప్రతీక. సంతాన లక్ష్మిగా శ్రీమతి సూర్యకాంతం గారు నటించారు. ఈమె రామయ్య భార్య. కొంచెం తమ్ముళ్ళ మీద అసూయ కలిగిన పాత్ర ఇది. కుటుంబ ఆస్తుల మీద ఆసక్తితో నిర్ణయాలు తీసుకునే మహిళ ఈమె. ఇక జమీందార్ వరహాలరావు గారి పాత్రలో రేలంగి వెంకటరామయ్య గారు ఎంతో అద్భుతంగా నటించారని చెప్పుకోవాలి. గీతాదేవి తండ్రి, సంపన్నుడైన తన కూతురి జీవితానికి విలువలతో దృష్టి పెట్టే తండ్రి. తల్లి శాంతమ్మగా హేమలత గారు నటించారు. వాసును కన్న తల్లి కొద్ది కాలం పాటు తన కొడుకును వదిలి వెళ్లాల్సి వస్తుంది. క్షమ, త్యాగానికి నిలయంగా ఉన్న పాత్ర ఇది.
తర్వాత పాత్ర చలం పాత్ర. చలం గారు ఇక్కడ వాసు స్నేహితుడిగా నటించారు. కథలో హాస్యంతో పాటు మానవతా కోణాన్ని చక్కగా ప్రతిబింబించే పాత్ర. ఇక వినోద పాత్రలు అల్లు రామలింగయ్య గారు, రమణారెడ్డి గారు కుటుంబ కథాంశంలో హాస్యాన్ని మేళవించి ఎంతో అద్భుతమైన హాస్యాన్ని అందించారు. ఇక బాల పాత్రలు మాస్టర్ బాబు, బేబీ శ్యామల చిన్నారులు నటన ద్వారా భావోద్వేగాలు కలిగించే పాత్రల్లో నటించారు. ఆత్మగౌరవం 1965 సినిమాకి సంబంధించిన పూర్తి కథా సారాంశం ప్రారంభం నుండి ముగింపు వరకు తెలుగులో క్లుప్తంగా అనగా సంక్షిప్తంగా మీకోసం అందిస్తున్నాం. ఆత్మగౌరవం 1965 చిత్రం కథా సారాంశం. కథ ప్రారంభం ఓ పల్లెటూరు రైతు కుటుంబంలో జరుగుతుంది. రైతు రామయ్య అనగా గుమ్మడి గారు తన కుటుంబంతో నిస్సహాయంగా జీవిస్తుంటారు. అతను మంచి మనసున్నవాడు. అతనికి సంతానం లేకపోవడం వలన తల్లి శాంతమ్మ అనగా హేమలత తన కొడుకు శ్రీనివాసరావు అనగా వాసు అనే హీరో అనగా అక్కినేని నాగేశ్వరరావు గారిని రామయ్య దంపతులకు దత్తత ఇస్తుంది. వాసు ప్రేమ పరిపక్వతతో పెరుగుతాడు. మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని పట్టభద్రుడవుతాడు. అతని సహృదయ స్వభావం గ్రామస్తులందరికీ ఇష్టమవుతుంది. ఈ క్రమంలో సావిత్రి అనగా కాంచన గారు అనే యువతితో పరిచయం ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య సహజమైన ప్రేమ చిగురిస్తుంది. అయితే రామయ్య భార్య సంతాన లక్ష్మి అనగా సూర్యకాంతం గారు మాత్రం వాసుపై అసహనం పెంచుకుంటుంది. అతను తమ సొంత బిడ్డ కాదన్న దృక్పథంతో అతనిపై అన్యాయం చేస్తూ ఉంటుంది. వాసు తనకు ఆత్మగౌరవం ముఖ్యమని భావించి కుటుంబాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతాడు. ఈ సమయంలో గీతాదేవి అనగా రాజశ్రీ గారు జమీందార్ వరహాలరావు కుమార్తె వాసుతో పరిచయం పెరిగి ప్రేమగా మారుతుంది. ఆమె వాసును నిజంగానే ప్రేమిస్తుంది. అయితే ఆమె తండ్రి జమీందార్ అనగా రేలంగి గారు మాత్రం సామాజిక పరిమితుల వల్ల వారి సంబంధానికి వ్యతిరేకంగా నిలుస్తాడు. ఇక కథలో మలుపు వస్తుంది. ఇక్కడ వాసు కన్న తల్లి శాంతమ్మ తిరిగి అతన్ని కలుసుకుంటుంది. ఈ సమయంలో వాసుకు తన గతం, తల్లి త్యాగం తెలుస్తుంది. ఇదంతా చూసిన రామయ్య తల్లి ప్రేమను అర్థం చేసుకుని వాసును తిరిగి ఆహ్వానిస్తాడు. అంతలో గీతాదేవి తన తండ్రి జమీందార్ కూడా వాసులోని నిజాయితీ, గౌరవాన్ని గుర్తించి వారి పెళ్లికి అంగీకరిస్తాడు. ఈ కథలోని ముఖ్య అంశాలు: కుటుంబం అంటే కేవలం బంధం కాదు, గౌరవం కూడా కావాలి. త్యాగం చేసిన తల్లుల ప్రేమను ఎప్పటికీ మర్చిపోకూడదు. నిజాయితీతో జీవించే వ్యక్తిని ఎవరు ఆపలేరు. మిత్రులారా, ఈ చిత్రంలోని మరి సంభాషణలు కొన్ని సీన్స్గా మీకు అందించాలని ఆశిస్తున్నాను. జాగ్రత్తగా వింటారని మనవి. సీన్ 1, శాంతమ్మ తన కొడుకు వాసును దత్తత ఇస్తుంది. శాంతమ్మ: నా వాసు నా హృదయం, కానీ నీ చేతుల్లో అతనిని ఇస్తున్నాను. అతను నీ చేతుల్లోనే పెరిగితే మంచి మనిషి అవుతాడని నమ్మకం ఉంది రామయ్య గారు. రామయ్య: మీ త్యాగానికి మేమేమి రుణం తీర్చలేం. వాసు మా ప్రాణంగా ఉండిపోతాడు. ఇక రెండవ సీన్లో వాసు విద్యార్థిగా పట్టభద్రుడవుతాడు. ఇక్కడ ఈ కథలో మరి వాసు పెరుగుతాడు, పెరిగి పెద్దవాడై పట్టభద్రుడవుతాడు. అనగా సినీ హీరో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు పట్టభద్రుడవుతారు. అప్పుడు గ్రామస్తులు, రామయ్య గారి కొడుకు పట్టభద్రుడు అయిపోయాడంటే మా ఊరు ఎంతో అదృష్టం చేసుకుంది. వాసు వినయంగా, ఇది మన ఊరి ఆశీర్వాదం వల్లే సాధ్యమైంది మామయ్య గారు. సీన్ 3, వాసు మరియు సావిత్రి మొదటిసారి కలవడం. వాసు: క్షమించండి, మీ పుస్తకం నేనే తీసుకున్నాను అనుకుంటా. సావిత్రి నవ్వుతూ, ఇప్పుడు నా హృదయము మీ చేతిలోనే ఉందేమో. సీన్ 4, సంతానలక్ష్మి అసూయతో మాట్లాడుతుంది. సంతానలక్ష్మి: నువ్వు మా సొంత బిడ్డ కాదని ఎన్నిసార్లు చెప్పాలి వాసు? నీకు మా ఇంట్లో హక్కులేమీ లేవు. వాసు నెమ్మదిగా, హక్కులు లేకపోయినా గౌరవం కోల్పోనండి అత్తగారు. సీన్ 5, వాసు ఇంటిని విడిచి వెళ్ళిపోతాడు. రామయ్య: వాసు, ఇలా వెళ్ళిపోకురా బాబు. వాసు: నేను మీ కొడుకునే అయినా నా గౌరవం నాకు ప్రాణం మామయ్య. సీన్ 6, వాసు మరియు గీతాదేవి మధ్య పరిచయం పెరుగుతుంది. గీతాదేవి: మీ ఆత్మవిశ్వాసం నా గుండెను తాకింది శ్రీనివాసరావు గారు. వాసు: మీలా ఒకరు నన్ను అర్థం చేసుకోవడం చాలా ఆశ్చర్యం. సీన్ 7, జమీందార్ వారసత్వ వివాదం.
జమీందార్, నేను రైతు పిల్లాడికి నా కూతుర్ని ఇవ్వలేను. గౌరవం అనేది రక్తంలో ఉండాలి. గీతాదేవి, ఆత్మగౌరవం మాత్రం మనసులో ఉండాలి నాన్నగారు. సీన్ 8. శాంతమ్మ గారు వాసుని తిరిగి కలుసుకోవడం. శాంతమ్మ కళ్ళ తడి పెట్టుకొని, వాసు నన్ను గుర్తుపట్టావా నా బిడ్డ? వాసు వేగంగా, తల్లి ఎంతకాలమైంది, మీ ప్రేమగల మాటల కోసమే నా మనసు ఎదురు చూస్తుంది. సీన్ 9. సావిత్రి త్యాగం. సావిత్రి, నీ జీవితం మంచి దారిన పడాలంటే నీ ప్రేమను నేను వదులుకుంటాను వాసు. వాసు, నీ త్యాగమే నాకు ప్రేరణ సావిత్రి. నీ ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేను, మర్చిపోలేను. సీన్ 10. జమీందారు ఇక్కడ మారిపోతారు. ఆయన మనసు మారుతుంది. జమీందార్, శ్రీనివాసరావులో గౌరవం కనిపించింది. ఇలాంటి అల్లుడిని కోరుకోవడం, ఇలాంటి వ్యక్తి నా అల్లుడవడం నిజంగా నా అదృష్టం. గీతాదేవి ఆనందంతో, ధన్యవాదాలు నాన్నగారు. ఇక్కడ సీన్ 11. కుటుంబం తిరిగి కలుస్తుంది. రామయ్య, ఇప్పుడు మా ఇంట్లో గౌరవం తిరిగి వచ్చింది వాసు. అది నీ రాకతోనే. వాసు, ఇదంతా అమ్మ ప్రేమ, అక్క ప్రేమ, మీ ఆశీర్వాదమే మామయ్య. సీన్ 12. వాసు గీతాదేవి పెళ్లి మరియు ముగింపు. ఇక్కడ పండితులు, ధర్మం, ప్రేమ, గౌరవం అన్నింటినీ కాపాడిన ఈ కలయిక శుభం కలిగించుగాక. వాసు గీతాదేవికి, నీ ప్రేమతోనే నా ఆత్మగౌరవం నిలబెట్టుకున్నాను గీత. ఆత్మగౌరవం 1965 సంవత్సరం నాటి మూవీ ముగింపు. చివరిలో కథ ఓ భావోద్వేగ పరాకాష్ఠకు చేరుతుంది. వాసు తన ఆత్మగౌరవాన్ని కోల్పోకుండా తాను పుట్టిన తల్లి శాంతమ్మ ప్రేమను గుర్తించి ఆమెను గౌరవంగా ఆహ్వానిస్తాడు. అతన్ని దత్తత తీసుకున్న రామయ్య గారి కుటుంబం కూడా అతని నిజాయితీని, మంచితనాన్ని గుర్తించి గౌరవంతో తిరిగి అంగీకరిస్తుంది. ఇక గీతాదేవి ప్రేమ నిజమైనదని గుర్తించిన ఆమె తండ్రి జమీందార్ వరహాలరావు కుల వర్గాలను ప్రక్కన పెట్టి వాసుతో తన కూతురి వివాహానికి అంగీకరిస్తాడు. అంతిమంగా వాసు తన తల్లి ప్రేమ, పెరిగిన కుటుంబం, గౌరవం, ప్రేమ, జీవితం అన్నింటినీ సమపాళ్లలో నిలబెట్టుకుంటాడు. ఆత్మగౌరవం, ప్రేమ, త్యాగం అన్నీ కలగలిపి ఒక శ్రేష్టమైన కుటుంబ విలువల సందేశాన్ని ఈ చిత్రం ద్వారా అందించాయి. ముగింపు సందేశం: ఆత్మగౌరవం కోల్పోకుండా ప్రేమించాలి, త్యాగాలు గుర్తించి గౌరవించాలి. ఇదే జీవితం.
ఇదే నిజంగా జీవితం అందించే అసలైన బోధ. ఈ సినిమా ముగింపు ఒక తల్లి ప్రేమ, హీరో పెరుగుదల విలువ, ప్రేమ, నిజాయితీ మరియు ఆత్మగౌరవం అనే నాలుగు దృక్పథాలను హృదయంగా ఆవిష్కరిస్తుంది. ఇది నిజమైన తెలుగు కుటుంబ భావనకు అద్దం పట్టిన ఒక క్లాసిక్ ముగింపు. డియర్ ఫ్రెండ్స్, మరి ఆత్మగౌరవం అనే అపురూపమైన చిత్రకథను సంక్షిప్తంగా ఇంతవరకు మీరు విన్నారు. అంతేకాకుండా మరి ఈ చిత్రంలోనే ఒక చక్కని పాటను కూడా మీకు వినిపించాలనుకుంటున్నాం. మా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు ఒక లైక్తో ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మరి ఇంతవరకు ఈ వీడియోని వీక్షించినందుకు, మరి ఈ వీడియోని మరి ఇంతవరకు మీరు విన్నందుకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you friends. Please like, share and subscribe. Thank you very much. అదేవిధంగా ఈ పాటను వినవలసిందిగా కోరుతూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే.
ఓహో ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే నాలో వెలిగిందిలే. ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే నాలో వెలిగిందిలే. అలనాటి కలలే ఫలించెనేడే, అలనాటి కలలే ఫలించెనేడే, మనసైన వాడే మనసిచ్చినాడే, ఈ ప్రేమలో లోకమే పొంగిపోయి, ఈ ప్రేమలో లోకమే పొంగిపోయి, వసంతాల అందాల ఆనందాల ఆడాలోయి. ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే నాలో వెలిగిందిలే. ఏ పూర్వబంధం అనుబంధమాయే, ఏ పూర్వబంధము అనుబంధమాయే, అపురూపమైన అనురాగమాయే, నీ కౌగిట హాయిగా సోలిపోయి, నీ కౌగిట హాయిగా సోలిపోయి, సరగాల ఉయ్యాల ఉల్లాసంగా ఊగాలోయి, ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే నాలో వెలిగిందిలే. ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే నాలో వెలిగిందిలే.